పనికిరామని పడేసేవాడితో ఫటాఫట్గా ఈరోజు యాభై చిట్కాలు చెప్తాను వంటగదిలోకి, స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఇలాంటి హ్యాంగ్ చేసుకునే కవర్లు బట్టలకు వస్తూ ఉంటాయి కదా, ఈ కవర్లు ఏవైనా ఉంటే మసాలా ప్యాకెట్లు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం కదా, అవన్నీ కూడా కలిసిపోకుండా ఇందులో పెట్టుకొని ఫ్రిడ్జ్ డోర్కి హ్యాంగ్ చేసుకోవచ్చు. అలాగే పాడైపోయిన జల్లెడ ప్లేట్ ఏదైనా ఉంటే దాని మీద ఇడ్లీలు వేసుకోవచ్చు. ఇడ్లీ ప్లేట్లు ఇవన్నీ కడిగే పని లేకుండా చాలా సింపుల్గా పెద్ద ఇడ్లీలు దీని మీద వేసుకోవచ్చు. అలాగే అద్దం పగిలినప్పుడు తీసేస్తూ ఉంటాం. తీసేసేటప్పుడు అద్దం వెనక వైపు హ్యాంగర్ ఉంటుంది. ఇది తీసి పక్కన పెట్టుకుంటే కడాయి మూతలకి పట్టుకోవడానికి హ్యాండిల్ ఊడిపోయి పెట్టుకోవడానికి వీలు కాకపోతే ఈ అద్దం హ్యాంగర్ని కడాయి మూతకి హ్యాండిల్ లాగా పెట్టుకోవచ్చు. అలాగే వాటర్ బాటిల్స్ కానీ కూల్ డ్రింక్స్ బాటిల్స్ కానీ నెక్ దగ్గర రౌండ్గా వస్తుంది కదా, ఇవి తీసి పక్కన పెట్టుకుంటే ప్యాకెట్ ఏదైనా ఓపెన్ చేసినప్పుడు కొద్దిగా ప్యాకెట్లో ఉంటే మడత పెట్టి మడత ఊడిపోకుండా ఈ రింగులు పెట్టుకోవచ్చు. ఇంకా మీరు నెక్ దగ్గర కొంచెం కిందకి కట్ చేసుకుని ఈ షేప్లో ఇవి కూడా పెట్టుకోవచ్చు. ఇవి కూడా స్ట్రాంగ్గా కవర్ ఊడిపోకుండా ఉంటుంది. రెండు రకాలుగా మీరు కవర్కి పెట్టుకోవచ్చు. అలాగే కర్రల సంచులు హ్యాండిల్స్ ఊడిపోయినవి పాతవి తీసేస్తూ ఉంటాం. ఇవి కట్ చేసుకొని ఫ్రిడ్జ్ ట్రేల మీద మ్యాట్స్ లాగా వేసుకోవచ్చు. ఇవి మందంగా చాలా బాగుంటాయి మ్యాట్స్ లాగా వాడుకోవటానికి. ఇలా ఎన్ని కావాలంటే అన్నీ వేసుకోవచ్చు. ఇంకా ఫ్రిడ్జ్ డోర్ షెల్ఫ్లో కూడా మీరు మ్యాట్స్ లాగా వేసుకోవచ్చు. కర్రల సంచికి చుట్టూ కలర్ఫుల్గా క్లాత్ ఉంటుంది కదా, అది కట్ చేసుకొని ఫ్రిడ్జ్ డోర్ షెల్ఫ్లో కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇంకా ఒక సంచి ఈ షేప్లో మడత పెట్టుకోవాలి. మడత పెట్టుకుని ఇందులో మీరు ఎక్కువగా ఉన్న ప్లేట్లు పెట్టుకోవచ్చు. సరుకులు తెచ్చుకున్నప్పుడు కొన్ని మిగిలిపోతుంటాయి కదా, అవన్నీ కూడా ఇందులో పెట్టుకోవచ్చు. అలాగే చిన్న రోట్లో దంచుకునేటప్పుడు క్లాత్ పెట్టుకుంటాం, గీతలు పడకుండా బండ మీద శబ్దం రాకుండా. క్లాత్ పెట్టుకోకుండా ఫోమ్ షీట్ వస్తుంది కదా శారీస్లో, అది రోల్ కింద అంటించుకుని దంచుకుంటే శబ్దము రాదు, బండ మీద గీతలు పడవు. అలాగే వాడని దోమ తెర ఉంటే దీంతో ఉల్లిపాయల స్టాండ్కి కవర్ కుట్టుకోవచ్చు. కవర్ వేసుకుంటే చాలా బాగుంటుంది స్టాండ్కి. ఇంకా టమాటాలు, ఉల్లిపాయలు, అరటిపళ్ళు ఇవన్నీ పెట్టుకున్నప్పుడు చిన్న చిన్న దోమలు, ఈగలు ఇవన్నీ వాలకుండా ఉంటాయి. అలాగే పగిలిపోయిన బాక్సులు మూతలు ఏవైనా ఉంటే ఈ సైజులో ఉన్నవి ఇలా హోల్స్ పెట్టుకోవాలి. మధ్యలో బాదం పాల బాటిల్ పెట్టుకోవడానికి సరిపడా హోల్ పెట్టుకోవాలి. చుట్టూ స్పూన్లు పెట్టుకోవడానికి హోల్స్ పెట్టుకోవాలి. ఎన్ని పడితే అన్ని హోల్స్ పెట్టుకొని స్పూన్స్ స్టాండ్ లాగా వాడుకోవచ్చు. బాటిల్ లోపల ఫ్లవర్స్ పెట్టుకోవచ్చు. ఫ్లవర్ వైజ్ లాగా చాలా బాగుంటుంది. టేబుల్ మీద పెట్టుకోవడానికి ఇది చాలా బాగుంటుంది. అలాగే పిజ్జా పైన వచ్చే స్టూల్ పడేయకుండా వెనక వైపు డబుల్ సైడ్ ప్లాస్టర్ పెట్టి కిచెన్లో అంటించుకొని ఈ స్టూల్కి మీరు గరిటెలు హ్యాంగ్ చేసుకోవచ్చు. ఇంకా లైటర్ పెట్టుకోవచ్చు, హ్యాండ్ టవలు హ్యాంగ్ చేసుకోవచ్చు. ఇంకా వాష్ బేసిన్ దగ్గర పెట్టుకొని మీరు సోప్ పెట్టుకోవచ్చు. అలాగే సింక్ దగ్గర పెట్టుకొని స్క్రబ్బర్లు ఇవన్నీ నీళ్ళు కారిపోయేలాగా పెట్టుకోవచ్చు. ఇంకా బ్రష్లు ఇవన్నీ ఉంటాయి కదా, ఇవి కూడా హ్యాంగ్ చేసుకోవచ్చు. అలాగే ఎగ్స్ ట్రేలు ఖాళీ అయిన తర్వాత పడేస్తూ ఉంటాం అట్టవి. ఇంకా ప్లాస్టిక్వి కూడా ఉంటాయి, అట్టవి కానీ ప్లాస్టిక్వి కానీ. ఇవి వాడకుండా ఉన్నట్లయితే మీరు ఇందులో కడాయి మూతలు చాలా ఉంటాయి కదా, ఇవన్నీ పెట్టుకోవచ్చు. ఇంకా ప్లేట్స్ ఉంటాయి కదా, అవి కూడా పెట్టుకోవచ్చు. రకరకాల మూతలు చాలా ఉంటాయి. ఇవన్నీ కలిసిపోకుండా ఇలా వరుసగా పెట్టుకుంటే తీసుకోవటానికి కూడా బాగుంటుంది, అన్నీ కనిపిస్తూ ఉంటాయి. అలాగే చీపురుకి పైపు వస్తుంది కదా పట్టుకోవటానికి, పాత చీపురుకి పైపు ఉంటే కొద్దిగా కట్ చేసుకోవాలి. ఈ సైజులో కట్ చేసుకుని లోపల తాడు దూర్చి మూడు వేసుకొని మీరు సింక్ దగ్గర కానీ వాష్ బేసిన్ దగ్గర కానీ దీన్ని హ్యాంగ్ చేసుకుని దీని మీద హ్యాండ్ టవల్స్ వేసుకోవచ్చు. అలాగే తీసేసిన శారీ పెట్టి కూడా కింద రెండు అంచులు కలిపి కుట్టుకొని ఒక గోతంలాగా ఇందులో వంటగదిలో ఉండే సామాన్లన్నీ ఎక్కువగా ఏవైతే ఉన్నాయో అవన్నీ ఇందులో పెట్టుకోవచ్చు. అలాగే ఖాళీ స్ప్రైట్ బాటిల్స్ పడేయకుండా ఇలా మార్చుకోవచ్చు మనకు కావలసినట్లుగా రకరకాలుగా మార్చుకొని కిచెన్లో పెట్టుకుంటే కిచెన్లో గరిటెలు, స్పూన్లు, చెక్క గరిటెలు ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ ఇందులో పెట్టుకోవచ్చు. ఇంకా వంట చేసుకోవడానికి వాడుకునే చాకులు, కత్తెరలు ఉంటాయి కదా, ఇవన్నీ ఒక స్టాండ్ లాగా ఇందులో పెట్టుకోవచ్చు. అలాగే రైస్ కుక్కర్ ప్లేట్ వాడకుండా ఉన్నట్లయితే పుల్కాల స్టాండ్ లేకపోయినా దీని మీద పుల్కాలు, రోటీలు కాల్చుకోవచ్చు. చాలా సాఫ్ట్గా చాలా బాగుంటాయి. అలాగే ఖాళీ అయిన డేట్స్ బాక్స్ ఒకటి ఈ షేప్లో కట్ చేసుకోవాలి. చిన్న చాటలాగా కట్ చేసుకుని కూరగాయలు కట్ చేసుకునే ముందు చాపింగ్ బోర్డు పక్కన ఇది పెట్టుకుంటే కట్ చేసిన కూరగాయ తొక్కలన్నీ ఇందులో వేసుకోవచ్చు. వంటగదిలోకి చిన్న చాటలాగా వాడుకోవచ్చు. అలాగే కూల్ డ్రింక్స్ బాటిల్స్ నెక్కి ఇలా కట్ చేసుకుని కిచెన్లో ఉండే మిక్సీ వైర్లు, గ్రైండర్ వైర్లు ఇవన్నీ కలిసిపోకుండా విడివిడిగా దీనికి పెట్టుకోవచ్చు. అలాగే దుంపలు ఉడికించుకోవడానికి రైస్ కుక్కర్లో ఉండే బౌల్ మీరు వాడకుండా ఉన్నట్లయితే దీన్ని కిచెన్లో పెట్టుకుని ఆయిల్ బాటిల్స్ ఉంటాయి కదా, ఇవన్నీ ఇందులో పెట్టుకోవచ్చు. ఇంకా డైనింగ్ టేబుల్ మీద పెట్టుకొని వాటర్ గ్లాసులు కూడా ఇందులో పెట్టుకోవచ్చు. అలాగే డేట్స్కి వచ్చే ఇలాంటి పొడవు బాటిల్స్ ఏమైనా ఉంటే ఇవి కట్ చేసుకుని ఇందులో కాఫీ కప్పులు పెట్టుకోవచ్చు. కప్పులు ఒకదాని పక్కన ఒకటి పెట్టుకోకుండా తక్కువ స్పేస్లో ఇలా పెట్టుకొని అన్ని షెల్ఫ్లో పెట్టుకోవచ్చు. అలాగే కూల్ డ్రింక్స్ బాటిల్స్ ఈ సైజులో కట్ చేసుకుని కింద హోల్స్ పెట్టి సింక్లో పెట్టుకుంటే కూరగాయ తొక్కలు వేసుకోవచ్చు. ఇంకా ప్లేట్స్లో ఉన్న వేస్ట్ మొత్తం చిన్న డస్ట్బిన్ లాగా ఇందులో వేసుకుని తర్వాత బయట పడేసేయచ్చు. అలాగే కర్రల సంచి ఒకటి ఈ సైజులో కట్ చేసుకుని కిచెన్లో ఆర్ఓ దగ్గర హ్యాంగ్ చేసుకుంటే ఇందులో వాటర్ బాటిల్స్ పెట్టుకుని కావలసినప్పుడు తీసి వాటర్ పట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. అలాగే కొత్త షర్టుకు వచ్చే కాలర్ బెల్ట్ను పడేయకుండా ఈ బెల్ట్కి టిష్యూ పేపర్లు పెట్టుకోవచ్చు. మనకి ఏ సైజులో కావాలన్నా ఇది టైట్ చేసుకోవచ్చు. ఇలా పెట్టుకుని మీరు టేబుల్ మీద పెట్టి కావాల్సినప్పుడు ఈజీగా టిష్యూలు తీసుకోవచ్చు. అలాగే స్ప్రైట్ బాటిల్ ఈ షేప్లో కట్ చేసుకుని సింక్ దగ్గర పెట్టుకుంటే సింకులో వాడుకునే స్క్రబ్బర్లను ఇందులో పెట్టుకోవచ్చు. స్క్రబ్బర్ కడిగిన తర్వాత ఇందులో పెట్టుకుంటే నీళ్ళన్నీ కారిపోయి వాసన రాకుండా ఉంటాయి. అలాగే ఇలాంటి స్వీట్స్ బాక్సులు ఖాళీ అయిన తర్వాత ఈ ట్రే శుభ్రంగా కడిగి కిచెన్ ర్యాక్స్లో పెట్టుకుంటే ఇందులో స్పూన్లు, ఫోకులు, కుక్కర్ విజిల్స్ ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ కలిసిపోకుండా విడివిడిగా ఇందులో పెట్టుకోవచ్చు. అలాగే గిన్నెలు కడిగిన స్టాండ్ బండ మీద పెట్టినప్పుడు నీళ్ళు ఏమైనా ఉంటే గిన్నెలో ఆ నీళ్లు బండ మీద పడి తెల్లగా మచ్చలు పడిపోతుంటాయి. మచ్చలు పడకుండా ఉండాలంటే ఖాళీ అయిన ఆటా బ్యాగ్ పెద్దది తీసుకుని పిల్లో కవర్ లోపల పెట్టి చుట్టూ అంటించుకుని మ్యాట్ లాగా రెడీ చేసి ఈ మ్యాట్ బండ మీద పెట్టుకుని తర్వాత మీరు కడిగిన గిన్నెల స్టాండ్ పెట్టుకుంటే నీళ్ళు ఏమైనా ఉంటే ఈ మ్యాట్ మీదే ఉంటాయి, బండ మీద తెల్లగా మచ్చలు పడవు. అలాగే కొత్త షర్టు మడతల్లో వచ్చి ఇలాంటి క్లిప్పులు పడేయకుండా పక్కన పెట్టుకుంటే మసాలా ప్యాకెట్లు, ఆటా ప్యాకెట్లు కట్ చేసుకున్న డబ్బాలో పోసుకున్న తర్వాత కొద్దిగా ప్యాకెట్లో ఉంటే మడత పెట్టి మడత ఊడిపోకుండా ఈ క్లిప్పులు పెట్టుకోవచ్చు. అలాగే ఇలాంటి చిన్న రోట్లు దంచుకునేటప్పుడు వెల్లుల్లిపాయలు, మిరియాలు ఏమైనా సరే కొద్దిగా చింది బయటపడుతుంటాయి. బయటకు చింది పడకుండా ఉండాలంటే టూ లీటర్స్ కూల్ డ్రింక్స్ బాటిల్ని ఈ షేప్లో కట్ చేసుకుని రోలు మీద పెట్టి దంచుకోవచ్చు. కొంచెం కూడా బయటికి చిందకుండా ఉంటుంది. అలాగే కొత్త షర్టులో వచ్చే కాలర్ బెల్ట్తో స్టవ్ నాబ్స్ చుట్టూ బాగా మురికి పట్టి జిడ్డుగా ఉంటే జిడ్డు ఏది లేకుండా చాలా ఈజీగా శుభ్రం చేసుకోవచ్చు.
అలాగే కొత్త చీరల్లో వచ్చే ఫోమ్ షీట్ని ఈ షేప్లో కట్ చేసుకుని రౌండ్గా పైన కింద క్లాత్ పెట్టి మ్యాట్స్ లాగా కుట్టుకొని ఈ మ్యాట్స్ రకరకాలుగా వాడుకోవచ్చు. చపాతీలు చేసుకునేటప్పుడు హాట్ బాక్స్లో ఒకటి వేసుకుంటే అడుగున చపాతీల కింద తేమ లేకుండా చపాతీలు సాఫ్ట్గా చాలా బాగుంటాయి. మీరు కావాలంటే పైన కూడా ఒకటి పెట్టుకోవచ్చు. ఇంకా టేబుల్ మీద టేబుల్ మ్యాట్స్ లాగా వాడుకోవచ్చు గిన్నెలు పెట్టుకోవడానికి. ఇంకా రెండు ఇలా కుట్టుకుని క్యాప్స్ లాగా ఇలాంటి సిల్వర్ బాండీలో స్టవ్ మీద వేడిగా ఉన్నప్పుడు చేతికి వేడి తగలకుండా ఇవి పెట్టుకొని దించుకోవచ్చు. అలాగే కొత్త బట్టలు కొన్నప్పుడు వచ్చే బాక్సుల్లో ఆయిల్ బాటిల్స్ పెట్టుకోవచ్చు. ఇవి అట్ట బాక్సులే కాబట్టి ఆయిల్ పీల్చుకుంటుంది, మనకి ప్లాట్ఫామ్ మీద జిడ్డు లేకుండా ఉంటుంది.
ఇవే కాకుండా ఇంకా మంచి మంచి టిప్స్ చాలా ఉన్నాయి మన ఛానల్లో. ఒకసారి చూసి మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.